అందరికీ నమస్కారం. నేను మీ హేమా సుబ్రహ్మణ్యన్. HomeCookingTeluguకి స్వాగతం. మామిడికాయ సీజన్లో మనం ఈ తీయటి మామిడికాయతో ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. ఈరోజు రెండు బ్రహ్మాండమైన రెసిపీస్ చూడబోతున్నాం. ఒకటేమో గుజరాతీ స్టైల్ aamras puri, ఇంకోటేమో mango lassi. సో ఎలా చేయాలో చూద్దామండి.
మామిడి పానకం పూరీల కోసం నేను 6 అల్ఫోన్సా వెరైటీ మ్యాంగోస్ని తీసుకుంటున్నాను. వీటిని కట్ చేసి ఉట్టి పల్ప్ని మాత్రమే ఒక బౌల్లో వేసి ఉంచుతున్నాను. ఇప్పుడు మామిడి పానకం చేయడానికి వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి ఇందులో పావు కప్ పంచదార వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు, మ్యాంగోస్ క్వాంటిటీకి తగ్గట్టు దీన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని యాలకులకి స్కిన్ తీసేసి లోపల ఉన్న గింజల్ని ఇలా దంచి పెట్టుకోవాలి. మిక్సర్ జార్లో అర టీ స్పూన్ అంత యాలకుల పొడిని వేస్తున్నాను. కుంకుమ పువ్వు పాల కోసం అరకప్ గోరువెచ్చటి పాలని ఒక బౌల్లో వేసి అందులో కొన్ని కుంకుమ పువ్వు రేకుల్ని వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టి ఉంచితే ఇందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం పాలల్లో నెమ్మదిగా రిలీజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, పాలు ఇలా రంగు మారిన తర్వాత నేను మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తటి ప్యూరే అయ్యేట్టు రుబ్బాలి. అంతే, మామిడి పానకం తయారైనట్టే. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈ లోపల పూరీలని తయారు చేసుకోవచ్చు. నేను పూరీల కోసం ముందు పిండిని తయారు చేసి ఉంచాను. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసి ఇలా పీట మీద పెట్టి ఒత్తాలి. వీటిని మరీ పల్చగా లేదా మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండేట్టు ఒత్తాలి. పూరీలన్నీ ఈవెన్గా ఉండటానికి నేను ఇలా ఒక కట్టర్తో పిండిని కట్ చేస్తున్నాను. మీ దగ్గర కట్టర్ లేకపోతే దానికి బదులు ఏదైనా మూతని వాడి కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో వేయించడానికి సరిపడా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత పొయ్యిని మీడియంలో ఉంచి పిండి పూరీలని జాగ్రత్తగా ఇందులో వేసి వేయించాలి. నూనెలో వేసిన వెంటనే పూరీలు ఇలా పొంగితే చాలా బాగుంటుంది. ఇది ఒకవైపు బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పి వేయించాలి. పూరి బాగా ఫ్రై అయింది కాబట్టి బయటకు తీసేయచ్చు. మామిడి పానకం పూరీలు తయారయ్యాయి కాబట్టి వీటిని సర్వ్ చేసుకోవచ్చు. నేను మామిడి పానకం మీద తరిగిన పిస్తా పప్పుల్ని కొద్దిగా కుంకుమ పువ్వు వేసి గార్నిష్ చేస్తున్నాను. వీటిని చేసిన వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మామిడి పానకం క్రీమీగా ఎంతో బాగుంది కదా. నేను అల్ఫోన్సా వెరైటీ మ్యాంగోస్ని వాడాను. మీరు మీకు నచ్చిన వెరైటీని వాడుకోవచ్చు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
Mango lassi అనేది స్మూత్, క్రీమీ అండ్ స్వీట్గా ఉండే ఒక మంచి డ్రింక్. దీన్ని మనం చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. mango lassi చేసుకోవడానికి మనకి మంచి ఫ్రెష్ పెరుగు, బాగా పండిన మామిడికాయ ముక్కలు, ఇంకా కొన్ని పదార్థాలు తీసుకోవాలి. ఈ రెసిపీ కోసం మీరు ఏ రకమైన మామిడికాయలని తీసుకోవచ్చు. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. mango lassi కోసం ముందుగా నేను ఒక 3 బాగా పండిన అల్ఫోన్సో మామిడికాయలను తీసుకుంటున్నా. చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని బ్లెండర్లోకి వేసుకోవాలి. నేను ఒక 3/4 టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా కుంకుమ పువ్వు, ఒక 3/4 కప్పు పంచదార వేసి ఒక్కసారి బ్లెండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూస్తే మామిడికాయ ముక్కలన్నీ ఒక చిక్కటి మిశ్రమంలోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి బాగా గట్టి పెరుగు వేసుకోవాలి. మీకు ఇలా ఫ్రెష్గా గట్టి పెరుగుని మట్టి కుండలో ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నెక్స్ట్ టైం తప్పకుండా చేసి చూపిస్తాను. మీరు చూడొచ్చు పెరుగు ఎంత గట్టిగా ఎంత క్రీమీ టెక్స్చర్లో ఉందని, బాగా ఐస్ క్రీమ్ లాగా ఉంది చూడండి. పెరుగు వేసిన తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని బాగా లస్సీగా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన రిఫ్రెషింగ్ mango lassi రెడీ అయిపోయింది. ఫైనల్గా గార్నిష్ కోసం కొన్ని మామిడికాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పిస్తా పప్పు వేసుకుంటే టేస్టీ mango lassi రెడీ అయిపోయినట్టే.
రెండు బ్రహ్మాండమైన రెసిపీస్ చూసారు. సో మరి మామిడికాయ సీజన్లో ఈ రెసిపీస్ అన్ని ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.